హాయ్ బంగారప్స్, మొన్న బాబు బట్టలు కొనుక్కున్నాడు కదా, ఆ షాపింగ్ ఏంటి, ఎక్కడికి వెళ్ళాము, అవన్నీ చూసొద్దాం పదండి.
అది పెట్టుకో.
సూపర్గా నా రెండు బాగున్నాయి.
రెండు ఎందుకమ్మా? ఒకటి కొనుక్కోవచ్చు కదమ్మా.
బర్త్డే రోజు జూకి వెళ్ళాం కదా, బర్త్డేకి గిఫ్ట్గా పెద్దబాబు కళ్ళద్దాలు కొన్నాడండి. ఒక కళ్ళద్దాలు కొంటే ఒకటి ఫ్రీ అనమాట. ఈ బిల్డింగులు చూడండి, నాకు ఎప్పుడు చూసినా భలే ఆశ్చర్యంగా ఉంటుంది. చిన్నప్పుడు మా పిల్లలు ఫైబర్ క్లిప్స్ లాంటి వాటితో ఇలాంటి బిల్డింగులు కట్టేవారండి పొడుగ్గా. నాకు అవే గుర్తుకు వస్తాయి ఎప్పుడు చూసినా. అసలు లోపల ఎలా ఉంటుందో ఒకసారి ఇలా చూడాలని ఉంది. పైకి చూద్దామంటే మెడ నొప్పి వస్తుంది. చూడండి ఎంత పొడుగ్గా ఉన్నాయో. నాకు ఎప్పుడు ఈ బిల్డింగులు చూసినా బ్రహ్మానందం ఒక సినిమాలో అంటాడు, ఇవి పడుకోబెట్టి కట్టి నిలబెట్టి ఉంటారు కదా అని. ఆ డైలాగే గుర్తొస్తుందండి. <laughs> నేను ఛానల్ పెట్టిన కొత్తలో ఇలాగే బిల్డింగులు చూపిస్తూ ఈ డైలాగ్ చెప్తే ఎన్ని వ్యూస్ వచ్చాయోనండి, నాకే ఆశ్చర్యం వేసింది. <laughs>
Hi hero.
మా చిన్నప్పుడు బర్త్డేకి, దసరాకి, సంక్రాంతికి సంవత్సరానికి 4-5 డ్రెస్సులు మాత్రమే కొనేవారండి. ఇప్పుడు పిల్లలు మాత్రం వాళ్ళకి నచ్చినప్పుడు షాపుకి వెళ్ళడం, నచ్చిన బట్టలు కొనుక్కోవడం, ఇష్టమైతే వేసుకోవడం, లేదంటే పక్కన పడేయడం, అంతే కదండి. ఖాతరు అనేది లేదండి ఇప్పుడు పిల్లలకి. మేము ఉన్న 4-5 జతలే నీట్గా పెట్టుకొని అవే చూసుకొని చూసుకొని మురిసిపోయే వాళ్ళమండి. ఏమైనా అంటే మా పిల్లలు, అమ్మా తల్లి ఆ రోజుల్లోకి ఇంకెళ్ళకు, ఆగు ఆగు, నసపెట్టకు అంటారండి. అప్పుడు డబ్బులు తక్కువే, ఖర్చు తక్కువే. ఇప్పుడు డబ్బులు ఎక్కువగానే వస్తున్నాయి, దానికి తగ్గట్టుగా ఖర్చు కూడా పెట్టేస్తున్నారు. చూడండి, మహేష్ బాబు మాల్ వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి మహేష్ బాబు మాల్. లోపలైతే ఇంద్రభవనంలా ఉంటుంది. ఇప్పుడు మేము ఉన్న దగ్గరికి మహేష్ బాబు మాల్ చాలా దూరం అండి, అందుకనే కాస్త తగ్గించేసాము. అంతకుముందు ఉండేటప్పుడు మంత్లీ వన్స్ అయినా వెళ్ళేవాళ్ళమండి. లోపల సినిమా థియేటర్ ఉంటుందండి. టిక్కెట్లు దొరకవు కానీ ఒక్కసారి వెళ్ళాము, కేక్ అనుకోండి. నియో మాల్కి వచ్చేసామండి. ఈ హ్యాండ్ బ్యాగులు చూడండి బాగున్నాయి కదా, 700 అటండి. ఈ బుట్టలు చూడండి ఎంత బాగున్నాయో. నేను పెట్టుకోను కానీ ఎవరైనా అమ్మాయిల కోసమని నా దగ్గర ఉంచుతానండి. వాళ్ళ బర్త్డేలు, మ్యారేజ్ డేలు అయితే ఇస్తుంటాను. మా చిన్నోడు ఫ్యాషన్ షో స్టార్ట్ చేస్తాడు. ఈ షర్ట్ బాగుంది కదా, వాడికి మాత్రం నచ్చలేదు, గన్నీ బ్యాగ్ లాగా ఉందమ్మా అంటున్నాడు. ఒక పట్టాన ఏమీ నచ్చవండి మా చిన్నవాడికి. మా పెద్దబాబు మ్యారేజ్ టైంకి వాడికంటే ఎక్కువగా వీడికే షాపింగ్ చేశామండి. లాస్ట్లో ఆ కోటుకైతే 10 షాపులు తిప్పించి నాకు చిరాకేసి ఇంకెళ్ళడం మానేశానండి. ఇంకా మా చిన్నోడి పెళ్ళికి ఇంకెంత షాపింగ్ చేస్తాడో, అప్పుడు ఏదో వంక పెట్టి ఇంకా ఆగిపోతాను. చూడండి, ఈ షర్ట్ బాగుంది కదా, వైట్ షర్టు. ఇదేమో బ్లాక్ షర్టు. బ్లాక్ చాలా బాగుంది కదా, తీసుకున్నాడు. వాడికి బాగా సూట్ అయ్యింది. నాకు బ్లాక్ అంటే చాలా ఇష్టం అండి. ఏంటమ్మా ఇటొచ్చి అటొచ్చి బ్లాకే సెలెక్ట్ చేస్తావు అంటాడండి. మనం చెప్పేది ఏదో వినరులేండి, వాడి ఇష్టం. బాబు అలా ట్రయల్ రూమ్లోకి వెళ్ళగానే నేను యూట్యూబ్ కోసం బయటకు వచ్చి ఇలా వీడియోలు తీసుకుంటున్నాను. ఈ షర్ట్ చూడండి, నాకేమో నచ్చలేదండి, రౌడీ ఓడిలాగా ఉన్నాడు కదా. ఈ షాప్లో మాత్రం నాకు కూర్చోవడానికి దొరికింది. ఈ షాప్ చూడండి, ఏంటో వెరైటీ. ముందుకేమో ప్లెయిన్, వెనకాలేమో ఇదిగోండి ఇలా డిజైన్లు. బాబు అనుకొని చూడండి, ఇతనికి ఎవరికో వీడియో తీసేశాను నేను. ఈ షాప్లో చాలా కాస్ట్ కానీ ట్రెండింగ్ అటండి, పిల్లలకి బాగా నచ్చింది. చూడండి బాగుంది కదా, ఇదే వేసుకున్నాడు బర్త్డేకి. ప్యాంట్ ఏమో బ్యాగీ ప్యాంట్ అండి. ఈ రెండు తీసుకున్నాడు ఈ షాప్లో. ముందు వేసుకున్నాడు కదా వైలెట్ కలరు, అది కూడా తీసుకున్నాడు. సందట్లో సడేమియా నేను చూడండి, నేను నా వీడియోలు. సెకండ్ ఫ్లోర్లో ఉండే సోల్ స్టోర్ అటండి ఇది. అంత లేటెస్ట్ కలెక్షన్ అక్కడ ఉంటుంది. కాస్ట్ మాత్రం బ్యాగీ ప్యాంటు 3000, ఆ రెండు టీషర్ట్లు ఒక్కొక్కటి 1500 అనుకుంటానండి. సరేనండి, బాగా లేట్ అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్ళిపోదామా, చాలా ఆకలేస్తుంది. మా ఇంటికి 5 నిమిషాల దూరంలో ఉండే రాఘవేంద్ర ప్యూర్ వెజ్ హోటల్ అండి ఇది. శనివారం కదా, టిఫిన్ తీసుకున్నాము. నేనేమో రవ్వ దోశ, అంకుల్ గారేమో ఇడ్లీ, బాబేమో పరోటా తీసుకున్నాము. టిఫిన్ చేశాక నేను పైనాపిల్ జ్యూస్ తీసుకున్నానండి, చాలా బాగుంది. అంకుల్ గారు బాబు లెమన్ జ్యూస్ తీసుకున్నారండి. ఇక్కడ నూడిల్స్ కానీ టిఫిన్ కానీ వెజ్ థాలీ కానీ చాలా బాగుంటుందండి. నీట్గా కూడా ఉంటుంది. శుభ్రంగా లాగించేసి ఇంటికి వెళ్ళిపోయామండి. మర్నాడు బాబు బర్త్డే కదా, జూకి వెళ్దాం అనుకుంటున్నాము. లక్కీగా సండే పడిందండి వాడి బర్త్డే. ఈ సండే మాకు ఇచ్చాడు, నెక్స్ట్ సండే వాళ్ళ ఫ్రెండ్స్కి ఇచ్చాడండి. జూ నుంచి వచ్చేటప్పుడు ఈ కళ్ళద్దాల షాప్కి వచ్చాము. అన్నీ ఒకదానికి మించి ఒకటి ఉన్నాయండి. ఏది బాగుందంటే ఏం చెప్తాను చెప్పండి, వాడికి అన్నీ బాగుంటాయండి. ఈ నల్ల కళ్ళద్దాలేమో ఈ మధ్య వెటాయన్ సినిమాల్లోని రజనీకాంత్ పెట్టుకున్నాడటండి, బాగున్నాయి కదా. చూడండి ఎంత కలెక్షన్ ఉందో కళ్ళద్దాల కలెక్షను. ఆయన ఇంకా పిచ్చే, మా వారంటారు నీలాగా బట్టల పిచ్చి వస్తువులు పిచ్చి అని. ఇదేనండి బర్త్డే డ్రెస్, బాగుంది కదా. బాయ్ బంగారమ్స్.